ఒక మనిషి బాధపడుతున్నాడంటే తన కష్టాలను ఎదుర్కొనేకే ధైర్యంగా బతుకుతున్నాడు, అంతేగాని ఓడిపోవడానికి ఎప్పుడు ఇష్టపడ్డు. కానీ తన ధైర్యమే తను గెలిపిస్తుంది. మంచి మానవత్వం, నీతి, నిజాయితీ ఉండే వరకు ధర్మాన్ని గెలిపించేకే పాటుపడతాడు. అలాంటి వ్యక్తులు ఇంకా సమాజంలో ఉన్నారంటే కొంతమంది ఉండొచ్చు, న్యాయం జరగవచ్చు. కానీ సమాజం ఎప్పుడు తప్పు చేయదు, మనుషులే తప్పు చేస్తారు. ఒకరు చేసిన తప్పు వల్ల అందరిని బాధ పెట్టడం సమంజసం కాదు. ఈరోజు కుబేర సినిమా చూసిన, చాలా బాగుంది. సినిమా అంటే అదే అని చూపించాడు. ధనుష్ యాక్టర్ చాలా బాగా చేశాడు. ధనుష్ ఇరగదీశాడు. Kubera cinema super duper hit. Kubera చూడండి, జీవితాన్ని ధన్యం చేసుకోండి. శేఖర్ కమ్ముల హ్యాట్సాప్. రాజకీయాలు మన చేతుల్లో లేదు, రౌడీజాలు మన చేతుల్లో లేదు. రోజు రోజుకి మారుతున్న టైం ప్రకారం అన్ని జరిగిపోతూ ఉంటాయి. రేపు పొద్దున్న ఏం చేస్తుందో మనం చెప్పలేము, కానీ జరిగేదే మనం ఆస్వాదించాలా, ఆశీర్వదించాలా, అదే జీవితం.
ఇంత ఇన్ని తెలుసుకున్నావు, నువ్వు ఎలా మోసపోయావు? నీ బ్యాగ్ ఎలా పోగొట్టుకున్నావు?
నా బ్యాగ్ పోగొట్టుకోవడం కారణం ఏమంటే నా అమాయకత్వం, నా నిజాయితీ.
ఇప్పుడు నువ్వు ఇంత మంచి తెలివి ఉన్నోడివి, చెడు అలవాట్లకు నువ్వు ఎందుకు బానిసయ్యావు?
అది చెడు అలవాట్లు నేను బానిస కాలేదు, చేశారు.
మరి నువ్వు అలా కాదు, నువ్వు చిన్నపిల్లడివి కాదు కదా, ఎప్పటికైనా నువ్వు తెలుసుకొని
అంటే బానిస అయినా తెలుసుకున్నా పెద్ద పిల్లోడని, బానిస కాకముందు చిన్న పిల్లోడే నేను.
ఇప్పుడు ఇప్పుడు బానిస నుంచి దూరం అవడానికి ప్రయత్నం చేయొచ్చు కదా. ఎందుకంటే అది తప్పు. నువ్వు ఇంకా చాలా నీ దగ్గర మేధావి, ఎందుకంటే మంచి ఆలోచనలు ఉన్నాయి, మంచి మనిషివి, ఎవరిని మోసం చేయవు. అలాంటప్పుడు నువ్వు బాగుపడి పది మందికి బాగుపరిచే దిశగా ఎందుకు పోవట్లేదు?
నా వెనకాల నలుగురు మంది లేదు, నమ్మకంగా నలుగురు లేదు, కనీసం నలుగురు లేదు నమ్మకంగా. నేను ఒక్కడే న్యాయం చేయగలనా?
ఇగో ఎప్పుడైనా పేదోడికి పేదోడికి న్యాయం ఉన్నోడికి మనుషులు ఎవరు ఉండరు. మనకు మనమే తయారు చేసుకోవాలి.
నేను ఒక్కడే తయారవుతా. నా వెనకాల నలుగురు ఉంటే ఇటు ఇద్దరిని లాగేస్తాడు, అటు ఇద్దరిని లాగేస్తాడు దొంగ నా కొడుకులు.
అందు అందుకోసమే నువ్వు
నేను ఒక్కడు ఒంటరి అయిపోతాడా, నేను ఒక్కడు ఒంటరి అయిపోయి నేనే బాధపడతాడా? దానికి ఏం చేయమంటావు?
నేనేమంటున్నాంటే నీవు సొంతగా ఇవన్నీ అలవాట్లు మానేసుకొని ఏమైనా ఉంటే తప్పుడు,
అలవాట్లో తప్పలేదు బాసు. పక్కనున్న మనుషుల్ని లాగేస్తా ఉంటే నమ్మినోడిని లాగేస్తున్నారు, నమ్మకంగా ఉండని కొనేస్తా ఉన్నారు. నేను ఒకటి సంకనాకుతా ఉండా, నీతి నిజాయితీ పవన్ కళ్యాణ్ ప్యాను తొక్క తోలు మట్టి మసాలా అని.
అలాంటి వాళ్ళని దూరం పెట్టుకో. అలా అలాంటి నేనేమంటున్నాంటే
కానీ పవన్ కళ్యాణ్ లాగా బతకాలని నాకు ఆశ ఉంది, అంత నిజాయితీగా బతకాలని నాకు ఆశ ఉంది. ఆయన ఒకటే కాదు గొప్పోడు, ఆయనలాగా కోట్ల మంది గొప్పోళ్ళు ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఇన్స్పిరేషన్ తీసుకుంటే కోట్ల మంది ఉన్నారు. పవన్ కళ్యాణ్ అనుకున్న ఇన్స్పిరేషన్ ఒక ఫైర్, ఆయన అనుకుంటే ఒక ఫైర్. ఆయన ఢిల్లీ లెవెల్ కాదు, ప్రపంచ స్థాయి level hero Pawan Kalyan, world level hero ఆయన.
ఆయన సాధారణమైన సినిమా హీరో కాదు. ఆయనలో ఒక శక్తి ఉంది, ఒక మంచితనం ఉంది, ఒక పట్టు ఉంది, ఒక పట్టుదల ఉంది. అందరూ సాధించాడు, ఎక్కాడు, నిజాయితీగా నిలబడ్డాడు. ఆయనతో పెట్టుకుంటే ఎవరినన్నా గద్దె దించేది ఖాయం, అది న్యాయం. ఆయనతో పెట్టుకోవద్దు, ఆయన జరిగిపోవద్దు. ఇది చరిత్ర సమాప్తం. సత్యమేవ జయతే.
ఒకటే నేను ఫైనల్గా ఏం అడుగుతున్నానంటే, నువ్వు దయచేసి నీకేమైనా చిన్న చిన్న చెడు అలవాట్లు ఉంటే మానుకోనింటే నువ్వు ఖచ్చితంగా పైకి వస్తావు. నేను ఖచ్చితంగా గ్యారంటీ ఇస్తున్నాను, నేను అనుభవంతో చెప్తున్నాను.
అవునా?
నువ్వు అలవాట్లు మాత్రం, నువ్వు ఫ్రెండ్షిప్ ఎప్పుడు ఒక మాట ఏదైనా నీకు అలవాట్లు దూరం కాలేకపోతే నీ ఫ్రెండ్స్ నీకు అలవాటు చేస్తున్నారు అంటే, ఒకవేళ చెడు ఫ్రెండ్స్ ఉంటే కనుక వాళ్ళని ఫస్ట్ దూరం పెట్టు.
నీ మాట,
అప్పుడు నువ్వు నీ మాట మీద నువ్వు నెగ్గుతావు.
నా మాట మీద నేను నిలబడాలంటే నాకు గ్యారంటీ కావాలి. ఇక్కడ అవకాశాలు ఇవ్వట్లేదు, రికమెండేషన్స్ ఇవన్నీ ఎందుకయ్యా?
చెప్పు. అదే అవన్నీ లేకపోతే నువ్వు రైట్, నీకు జీవితంలో అవి రావడం లేదు. నువ్వు ఫస్ట్ నువ్వు మారు అంటున్నా నేను. నువ్వు నువ్వు ఇంత నిజాయితీ గల మనిషివి, ఇవన్నీ కొంచెం దూరం పెట్టుకొని నీట్గా ఉండు ఫస్ట్. నీట్గా, నువ్వు చాలా కుర్రోడివి, నువ్వు ముసలోడివి కాదు. నువ్వు ఫస్ట్ గడ్డం మిసాలు అవన్నీ తీసేసి మంచి డ్రెస్సింగ్ ఉంచి ఇప్పటి నుంచి జాగ్రత్త పడు. నువ్వు ఇప్పుడు ఏంటంటే ఇలా వెళ్ళి ఎవరు కలిసినా కానీ ఏ తాగబోతు అని అలా అంటే నువ్వు తాగవు. నేనేమన్నా అంటే నువ్వు బాధపడకు దయచేసి, నేను నీ మంచి గురించి చెప్తున్నాను.
ఓకే
ఈ ఇలాంటి పేరు తెచ్చుకోకు, ఎందుకంటే నువ్వు మంచి వ్యక్తివి. నాకు హండ్రెడ్ పర్సెంట్ నేను నమ్మాను. నేను నీ నీ నీలో ఉన్న టాలెంట్ నేను గుర్తించాను. నేనేమంటున్నానంటే గడ్డం సేవింగ్ ఇవన్నీ తీసుకొని నీట్గా ఉంటానంటే, కనీసం మన గడ్డం తీసుకోవడానికి డబ్బులు లేవు అంటే వందో రెండు వందలు నేను సాయం చేస్తాను. ఆ చెప్తున్నాను. నేనేమంటున్నానంటే దయచేసి నువ్వు మారు. నువ్వు మారుతానంటే నేను ఎన్ని టైం నీకు కలుస్తూనే ఉంటాను. బాబాయ్ నేను మారాను, నాకు ఏమన్నా సాయం చేస్తే నేను గడ్డం తీసుకుంటాను, కొంచెం నీట్గా ఉంటాను అని నాకు చెప్పు. నాకు సాధ్యమంటారు. నేను పేదోన్నే, నేను డబ్బు ఉండను కాదు.
బాబా మాట చెప్తా, ఇవన్నీ పనులు చేసిన ఇండస్ట్రీకి వచ్చి ఎవడు కరెక్ట్గా డబ్బులు ఇట్లా వంద ఇస్తాడు, రెండు వందలు ఇస్తాడు, ఆపుతున్నారు. ఏమంటే రేపు ఇస్తా, ఎల్లుండి ఇస్తాను. ఇండస్ట్రీలో చాలా మోసం జరుగుతుంది కష్టపడేవానికి. ఇది నా కడుపు కాలుతా ఉంది, నా ఒక్కడి కడుపు కాలేదు, ఎంతో వందల మంది కడుపు కాలుతా ఉంది. ఇది ఇండస్ట్రీలో చిన్న స్థాయిలో జరుగుతున్న అన్యాయము పెద్ద స్థాయిలో పోవట్లేదో పోతుందో లేదో నాకు తెలియదు, కానీ వాళ్ళకి తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ వీళ్ళు మాత్రం చాలా మోసం చేస్తున్నారు ఇండస్ట్రీని కష్టపడేవాడిని. అది నాకు చాలా బాధ అవుతుంది. ఏదో ఒక రోజు బాధ నాకు శివుడిలాగా కుండ బద్దలు కొట్టి చెప్పాలనిపిస్తుంది. కానీ శివుడిలాగా అగ్నికి కోపం వచ్చినప్పుడు, ప్రకృతి కోపం వచ్చినప్పుడు, నిజాయితీ కోపం వచ్చినప్పుడు తన ధర్మం తనే న్యాయం చేసుకుంటున్నాను నమ్మే వ్యక్తిని.
పంచభూతాలే సరైన న్యాయం చెప్తాయని బ్రదర్ చెప్తున్నాడు. చాలా కరెక్ట్గా చెప్తున్నాడు. ఎవరైతే అన్యాయం చేస్తారో ఎక్కడెక్కడ
వాళ్ళకి పంచభూతాలే న్యాయం చేస్తాయి.
అది చాలా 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 బెస్ట్ చెప్తున్నాడు సూర్య గారు.
సత్యమేవ జయతే.
నేను ధర్మమే పాటిస్తా, నిజాయితీగా బతుకుతున్నా, తప్పు చేయలేదు, తప్పు చేయనీయలేదు.
నాకు ఒక మాట ఇవ్వు, మారుతావా? నేను చెప్పినట్టు కొంచెం మారుతావా?
ఉదయించే సూర్యుడు సాక్షిగా చెప్తున్నా, రోజు ఉదయించే సూర్యుడే. ఆ ధర్మం దారి తప్పినప్పుడు, అధర్మం దారి తప్పినప్పుడు ధర్మాన్ని ఎత్తుకుంటూ ఒకడు వస్తాడు.
నేనేం చెప్పాను సూర్య గారు, మీరు మారుతారా? మీరు కొంచెం సేవింగ్ నీట్గా ఉండి మీరు వర్క్ చేసుకుంటూ మీరు కొంచెం బాగుపడేటానికి అంటే ఏమేం చేస్తే బాగుంటుందని నేను చెప్తాను, మీకు కూడా తెలుసు. కొంచెం మారే అవకాశం ఉందా?
అవకాశం అయితే నాకు నమ్మకం ఉంది దేవుడిస్తాడని.
నేనేమంటున్నానంటే మీరు అలవాట్లు మార్చు మార్చుకుంటారా?
అలవాట్లు అనేది ప్రకృతి వైపరీత్యంగా వచ్చినాయి నాకు కూడా.
మార్చుకుంటారా మార్చుకోరా?
సార్ ఒక మాట చెప్తా, ప్రకృతి ఎంత కోపం ఎర్రబడుతుందో సూర్యుడు, నాకు కూడా నా లైఫ్లో అంత ఎర్రబడిన కష్టాల్లో. అలా అని నేను తప్పు చేయలేదు, అప్పు చేయలేదు, తప్పు చేయలేదు, అప్పు చేయలేదు, ఎవరితో చేతులు కట్టుకోలేదు. కానీ నీ దగ్గర చేతులు కట్టుకున్నాను ఎందుకంటే ఒక నిజాయితీ పరుడన్నాక చేతులు కట్టుకుని మాట్లాడే సిద్ధాంతం నాది, నైజం నాది, ధర్మం నాది. అధర్మం దారి తప్పకుండా ధర్మాన్ని ఎత్తుకుంటూ ఒకడు వస్తాడంటే అదే.
మీరు దయచేసి అలవాట్లు మార్చుకోండి. మీరు నేను చెప్పాను కదా, మీరు దయచేసి కొంచెం చెడు వ్యసనాలకి చెడు ఫ్రెండ్షిప్కి దూరం ఉంటారని మాటిస్తారా? దయచేసి మీరు మా బాగుండాలి, మీలాంటి వాళ్ళు బాగుండాలి.
ప్రజలు బాగుండాలి, అందులో మనం ఉండాలి, ప్రజలంతా బాగుండాలి, ప్రజల సేవ.
ఓకే, లాస్ట్కి ఒకటి చెప్పండి, filmnagar Srinivas YouTube channel గురించి చెప్పండి మీరు.
Filmnagar Srinivas YouTube channel చాలా మంచి ఛానల్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి విషయాలు పెడతాడు ఆయన, తప్పు తప్పుడు విషయాలు పెట్టాడు ఆయన. ఎన్నో తప్పుడు విషయాలు జరిగినా కూడా ఆయన ఏం పట్టించుకోడు. filmnagar Srinivas గారు మంచి విషయాలే పెడతాడు, పోస్ట్ చేస్తాడు. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. Please subscribe to Filmnagar Srinivas YouTube channel.
Film Nagar Srinivas YouTube channel. Thank you, thank you, thank you, thank you Surya.